Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: అయితే యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు, ఆయన సన్నిధిని లోకమంతయు మౌనముగా నుండునుగాక. హబక్కూకు గ్రంథము 2వ అధ్యాయము 20వ వచనము. కొన్ని స్థలాలలో మౌనము పాటించు సాధువులను చూడవచ్చు. వారు ఎవరితో మాట్లాడక కొన్ని నెలలు అలాగే ఉందురు. ఇశ్రాయేలు దేశంలో ఏలియా మరుగున ఉండిన కెరీతు వాగు వద్ద అలాగే మౌనముగా నుండు సాధువులను మనం చూడవచ్చు. ఏలియా ఎలాగూ మౌనము పాటించెనో అలాగే వారును కూడా మౌనము పాటించుచుండిరి. పాత నిబంధన గ్రంథములో పాపము విషయమై దుఃఖించువారు మౌనముగా తమ తలల మీద బూడిదను పోసుకుందురు, గోనె పట్ట కట్టుకొందురు. తమను శుద్ధీకరించు దినముగా ఆ దినమును వేడుకొనెదురు. తమను తాము శ్రమపరుచుకొని మౌనముగా నుండి ఉపవాస ప్రార్థనలు చేయుచున్నారు. అప్పుడు వారి బంధకములను ఆయన తీసివేయుచున్నారు, వారి కన్నీరు సంతోషముగా మార్చుచున్నారు. మనము దేవుని స్వరము వినుటకు మనము కొన్ని మౌన గడియలను మన కొరకు కేటాయించాలి. ప్రశాంతముగా ప్రభు పాదాల చెంత కూర్చొని ఆయన బంగారు ముఖమును చూడాలి. పాపాత్మురాలైన స్త్రీ యేసు ప్రభు యొద్దకు వచ్చెను. కన్నీటితో ఆయన పాదములను తడిపెను. ఆమె నోటి నుండి మాట రాలేదు. ఆమె కన్నీరు కార్చింది. ప్రభు ఆమె పాపమును క్షమించెను. అమ్మా, నీ పాపములు క్షమింపబడెను అని ప్రేమతో సెలవిచ్చెను. పరిశుద్ధ గ్రంథములో ఆమెకి శాశ్వత స్వస్థత దొరికెను. కావున మనము కూడా ప్రభు కొరకు ప్రతిష్ఠించి మౌనముగా నుండి ఆశీర్వాదములు తెచ్చుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.